దేశంలో అత్యధిక సభ్యత్వం ఉన్న పార్టీ బీజేపీ అని రాజ్యసభ మాజీ సభ్యుడు టీజీ వెంకటేష్ కర్నూలులో అన్నారు. బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని కర్నూలులో ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి బీజేపీ ముఖ్య నేతల ఆధ్వర్యంలో ప్రారంభించారు. బీజేపీ తరఫున గెలిచిన ఎమ్మెల్యేలు ప్రజలకు మేలు చేసే విధంగా పాలన అందించాలని కోరారు. బీజేపీ ప్రభుత్వంలో మైనార్టీలకు ఎక్కువ భద్రత, గౌరవం ఉంటుందన్నారు. భారతదేశంలో ఉన్నవారందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలన్నారు. విజయవాడలో వరద సహాయక పనుల కోసం రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల నుంచి పారిశుద్ధ్య కార్మికులను తీసుకుని వెళ్లి పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయాలని టీజీ వెంకటేష్ కోరారు.
ఇప్పుడు మళ్ళీ మెంబర్షిప్ తీసుకోవచ్చు.
మరి ముందు రండి సార్.
మీడియా మిత్రులకు సాదర స్వాగతం. భారతీయ జనతా పార్టీ తరఫున మీకు తెలుపుతున్నాం. ఈరోజు దేశవ్యాప్తంగా భారతీయ జనతా
BC Morcha state general secretary, ఈ సభ్యత్వానికి ప్రముఖ.
ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి జిల్లా అధ్యక్షులు శ్రీ కురుమేరి నరేంద్ర వారు.
అదేవిధంగా మాజీ రాజ్య ధన్యవాదాలు. ఇకపోతే భారతీయ జనతా పార్టీ ప్రతి 6
పార్థసారథి ఈ జిల్లాలో మొట్టమొదటి ఎమ్మెల్యేగా బీజేపీ పార్టీ తరఫున ఒక స్టాంపు క్రియేట్ చేసుకున్నాడు. బీజేపీ పరిపాలన అంటే ఇలా ఉంటుంది, న్యాయంగా ఏమి ప్రతి సంతకానికి డబ్బులు ఉంటాయి, ప్రతి కాంట్రాక్టరు ఇంత ఇవ్వాలా, ఇవంతా జనగణమన చెప్పేసి ఇటువంటి కార్యక్రమాలకు మంచి పరిపాలన అంటే ఒక స్టాంప్ వేయించుకొని వస్తే అది ఈయనకొకటే కాదు హెల్ప్, ఫ్యూచర్లో ప్రతి ఎన్నో కాన్స్టిట్యున్సీలో ఇట్లా బీజేపీ వాళ్ళు బాగా పనిచేస్తారనేది ఎమ్మెల్యేగా అయిన వాళ్ళు అది నిరూపించుకుంటే ఎక్కువ గౌరవాన్ని మిగతా కాన్స్టిట్యున్సీలో ఆదరించేదానికి అవకాశం ఉంటుంది. వాళ్ళకు ఒకటే లాభం కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీలో ఎక్కడెక్కడ బీజేపీ కంటెస్ట్ చేస్తుందో ఆ గౌరవాన్ని పెంచిన వాళ్ళు అవుతారని తెలియజేస్తున్నాను. దేశంలో బీజేపీకి ఉన్న సభ్యత్వము అన్లిమిటెడ్, ఫస్ట్ పిచ్చారా సెకండ్ పిచ్చారా. సో ఈ విధంగా మనం ఆ ముఖ్యమంత్రి ఎవరుంటారో ప్రైమ్ మినిస్టర్ ఎవరుంటారో అనే విధానంలో మన వాళ్ళు వెళ్తున్నందున బీజేపీ కొన్ని రాష్ట్రాల్లో ఎదగలేకపోతూ ఉన్నది. సో మనం ఎదగాలి అంటే సభ్యత్వం పెంచాలి, మన ఓటింగ్ ప్యాటర్న్ చూపేయాలి, మన కెపాసిటీ చూపిస్తే బీజేపీ ఎదిగేదానికి ఉంటుంది. ఇదే భారతీయ జనతా పార్టీ గొప్పతనం. ఇంకా ఒకటి ఎప్పుడూ అందరి మనసుల్లో వస్తుంటుంది, అందరూ చెప్తుంటారు ఇదేదో ఒక మతానికి సంబంధించిన పార్టీ అని కొంతమంది అది ఏలెత్తి చూపుతుంటారు. అలాంటిది ఏమీ ఉండదు. అందరికన్నా ఎక్కువగా మైనార్టీస్కు కేంద్ర ప్రభుత్వం ఫండ్స్, మీకు గత ప్రభుత్వాల కన్నా ఎక్కువ అలాట్ చేసిన ఫండ్స్ బీజేపీనే.
అందరికన్నా సెక్యూర్డ్గా, అంటే మైనార్టీలుని ఒక సెక్యూర్డ్గా వాళ్ళని ఎక్కడ కానీ మీరు చూస్తే మర్డర్స్ కానీ లేకపోతే కలహాలు కానీ చనిపోయిన వాళ్ళు కానీ గత ప్రభుత్వాల్లో ఎక్కువ ఉంది, కానీ ఈ ప్రభుత్వాల్లో చాలా తక్కువ నంబర్ ఉంటుంది. ఒక పబ్లిసిటీ క్రియేట్ చేస్తున్నారు కానీ కొన్ని మీడియాలు, సోషల్ మీడియాలు, లేకపోతే అటువంటిది ఏమీ లేదు. ఇక్కడ చాలా భారతీయ జనతా పార్టీలో చాలా గౌరవంగా ఉంటుంది. చాలా అందరూ బాగుండాలంటారు, ఈ భూమి మీద పుట్టిన వాళ్ళందరూ బాగుండాలంటారు. ఓన్లీ ఒక ఇష్యూ ఏమొస్తుందంటే హిందువుల్లో కూడా వెనకబడిన వాళ్ళు ఉంటారు, వాళ్ళ హక్కులు కాపాడే బాధ్యత అందరికీ ఉంటుంది అనేది వాళ్ళు తీసుకుపోతారు. అంతేగాని హిందువుల గురించి మాట్లాడేదే వాళ్ళు ఏదో ఆ కమ్యూనల్ పార్టీగా చిత్రీకరించి ఓట్లు దున్నుకునే దాంట్లో కొన్ని పార్టీలు చేస్తుంటాయి. అలాంటివి ఏవి ఉండదు. అందరూ బాయ్ బాయే, అందరూ అన్నదమ్ములే, అందరూ అక్క చెల్లెళ్ళే. సో మనం ఈ భూమి మీద ఉండేవాళ్ళు, భారతదేశంలో భూమి మీద నివసించే వాళ్ళందరూ మనం ఒకటే అని భావించినప్పుడు ఈ దేశ పురోగతి బాగుంటుంది. మిగతా దేశాలు మన దేశం మీద కన్నెత్తి కూడా చూసే అర్హత వాళ్ళకు ఉండదని తెలియజేస్తున్నాను. ఇలాగే ఉంటుంది. నాకు ప్రభుత్వానికి ఒక సూచన చేస్తున్నాను. విజయవాడలో నాయకులు చాలా కష్టపడుతున్నారు. కలెక్టర్లు అక్కడ వాళ్ళు కలెక్టర్ల కన్నా ముఖ్యం అక్కడ పని చేయవలసిన వాళ్ళు చాలామంది కలెక్టర్లను అక్కడ వేశారు. వాళ్ళకన్నా ముఖ్యమైన వాళ్ళు అక్కడ చేయవలసినది మురుగునీటిని క్లీన్ చేసేవాళ్ళు, బాత్రూములు, కాలువలు క్లీన్ చేసేవాళ్ళు, ఆ అనుభవం ఉండేవాళ్ళు ప్రతి పట్టణంలో ఉన్నారు. వాళ్ళని ఒక 50% అంటే తీసుకొని పోయి అక్కడ పెట్టాలి. ప్రతి వార్డులోనూ వాళ్ళని పెడితే వాళ్ళు క్లీన్ చేయగలరు. కొత్తగా వచ్చేవాళ్ళు ఫ్లడ్లో ఎఫెక్ట్ అయింటారు కాబట్టి వాళ్ళు వచ్చి చేసేది ఉండదు. అక్కడ ఉండే జనాలు కానీ లేబర్ కానీ బయటకు వచ్చి కార్యక్రమం చేసేదానికి ఉండదు. అలాంటి పనులు చేసే మున్సిపాలిటీల్లో ఉండే ప్రతి మున్సిపాలిటీలో ఉండే వాళ్ళని కొంతమందిని అక్కడ తీసుకోపోతే, నేను అలాగే చేశాను కర్నూలులో.